Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు మరియు చెల్లింపుల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి గత కొన్ని నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి పిఎఫ్ కావచ్చు, ఏపీజీఎల్ఐ లోన్స్ కావచ్చు, సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిలు కావచ్చు, ఈ చెల్లింపులన్నిటికై కూడా ప్రభుత్వ సలహాదారు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా ఏపీజేఏసీ చైర్మన్ బండి శ్రీనివాసరావు గారు, సెక్రటరీ జనరల్ జి హృదయరాజు గారు, డిప్యూటీ సెక్రటరీ జనరల్ కేవి శివారెడ్డి గారు తదితరులు నిన్న అందుబాటులో ఉన్నటువంటి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ శ్రీ బొత్స సత్యనారాయణ గారు ఉన్నతాధికారులను మరోసారి కలవటం జరిగింది. ఆ కలిసిన సందర్భంలో మంత్రి గారు ఆర్థిక ముఖ్య కార్యదర్శి చిరంజీవి చౌదరి గారికి ఫోన్ చేసి మాట్లాడి పెండింగ్లో ఉన్నటువంటి PF, APGLI loans, surrender leave encashment, medical reimbursement బకాయిలకు సంబంధించి కొంతమేరైనా కూడా మంజూరు చేయవలసిందిగా కోరడం జరిగింది. ఆ మేరకు ఈ రోజు నుండి పై బకాయిలన్నీ కూడా వారి వారి ఖాతాల్లో పూర్తిగా కాకపోయినా కొంత మేరకు జమ అయ్యే అవకాశం ఉందని చెప్పి తెలియజేయడమైంది. ఇట్లు ఈ విధంగా చైర్మన్ సెక్రటరీ జనరల్ ఏపీజేఏసీ అని చెప్పి వారు ప్రెస్ మీట్లో ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ పెండింగ్ బకాయిలకు సంబంధించి పిఎఫ్ లోన్లు, సరెండర్ లీవ్స్, ఇలాంటి మెడికల్ రీఎంబర్స్మెంటు ఈరోజు కొంతమేరకు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి తాజా సమాచారం.